PMC ప్రేక్షకులకి నమస్కారం. నేను మీ రామ్జీ. నేను సిద్ధ ఆయుర్వేద సాంప్రదాయ వైద్యుడిని. ఈరోజు మీకు సిద్ధులకు సంబంధించినటువంటి కొన్ని విషయాలు చెప్పడంతో పాటుగా సిద్ధ వైద్యంలో సాధారణంగా ఉండేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ గురించి కూడా మనం ఈరోజు మాట్లాడుకుందాం. సిద్ధులు అనేక రకాలైనటువంటి ప్రయోగాలు చేయటం వల్ల, పరిశోధన చేయటం వల్ల వారు మానవాళికి ఎంతో సేవ చేశారు. చేసినటువంటి సేవ కొన్ని పుస్తక రూపంలోనూ, అలాగే కొన్ని గ్రంథాల రూపంలోనూ, అలాగే కొన్ని ఆచార వ్యవహారాల్లోనూ ఉండిపోయినాయి. కానీ చాలా మట్టుకి వారి యొక్క సేవ అనేటువంటిది పూర్తిగా లిఖించబడలేదు అనేటువంటిది చరిత్ర నమ్మలేనటువంటి నిజం. మరి సిద్ధులకి సంబంధించినటువంటి విషయాలు ఎన్ని చెప్పుకున్నా ఇంకా ఏ ఒకటి మిగిలిపోతూ ఉంటాయి. మరి రోగ విజ్ఞానంలో ఎంతో అపూర్వమైనటువంటి విజ్ఞానము నాడీ పరీక్ష. ఈ నాడికి సంబంధించి ఆయుర్వేద గ్రంథాలలో కేవలము కొంచెం భాగం, అంటే జ్వరానికి సంబంధించినటువంటి భాగంలో మాత్రమే నాడీ ప్రస్తావన ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ నాడిని విశేషంగా అనేక వ్యాధుల్లో ఎలా చూడాలి, ఆ చూసే విధానం ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది నాడీ పరీక్షని నాడీ పారంగల్ అనేటువంటి ఒక నియమంలో సిద్ధులందరూ చెప్పడం జరిగింది. వాత, పిత్త, కఫము అనేటువంటి ఈ నాడుల్ని వాళ్ళు పిన్నిస్ అంటారు. మూడు ఉన్నాయి కాబట్టి ముప్పినీస్ అంటారు అనమాట. ఈ ముప్పినీస్ని జాగ్రత్తగా పరిశోధన చేసి వాళ్ళు రోగ నిదానం లేకపోతే రోగ విజ్ఞానాన్ని చాలా అద్భుతంగా చెప్పడం జరిగింది. వాళ్ళు ఉపయోగించినటువంటి పరీక్షా విధానము తర్వాత తరాలకి చాలా మట్టుకి వెళ్ళలేదు. ఎందుకనంటే నాడీ వైద్యం అనేటువంటిది చాలా పురాతనమైనటువంటి సిద్ధ వైద్యంలోని ఒక భాగం. కొంతమంది సిద్ధులు వారి యొక్క అనుభవాల్ని ఆయా గ్రంథాలలో, అంటే పులిప్పాని వైద్యంలో కొంత, వ్యాసప్రోక్త వైద్యశాస్త్రంలో కొంత, అలాగే చాలా సిద్ధ వైద్య గ్రంథాల్లో కొంచెం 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 భాగం రాయడం జరిగింది. నిజానికి ద్రవిడ భాషలో ఒక వైద్య గ్రంథం ఉంది అంటే దాంట్లో ఎంతో కొంత నాడికి సంబంధించినటువంటి విజ్ఞానం ఉంటుంది. ఈ నాడులు ఏ విధంగా చలనాన్ని చేస్తాయి అంటే ఆయుర్వేదంలో చెప్పినట్టుగానే వారు కూడా చెప్పడం జరిగింది. అయితే వాతనాడిలో సగభాగ వ్యవధిలో, అంటే వాతనాడి ఒకటి అనుకున్నట్లయితే సగభాగ వ్యవధి అంటే ఒక హాఫ్ కాలంలో పిత్తనాడి అనేటువంటిది ఒక చలనాన్ని చూపిస్తుందట. పిత్తనాడిలో సగభాగం కాలంలో శ్లేష్మనాడి లేదా కఫనాడి అనేటువంటిది ఆ బీటింగ్ ఉంటుంది, అంటే వైబ్రేషన్ ఉంటుంది. ఈ మూడింటి యొక్క సమతుల్యత ఏ విధంగా ఉందో చూసి వ్యాధి నిర్ధారణ అనేటువంటిది చేస్తూ ఉంటారు. సాధారణంగా అందరికీ తెలిసినటువంటి విషయం ఏంటంటే వాత పిత్త కఫాలలో ఏకదోషంగా ఉన్నప్పుడు ఏకదోషంగా వచ్చేటువంటి రోగాలు చాలా మట్టుకి సాధ్యాలే. కానీ కఫరోగాలు తొందరగా మనం అగ్నిదీప్తకరమైనటువంటి ఆహారాన్ని కానీ మందుల్ని కానీ విహారం కానీ చేసినప్పుడు కఫరోగాలు సాధ్యవంతవాలు, అంటే చికిత్సకి లొంగుతాయి. అలాగే పిత్తరోగాలు అనేటువంటివి కఫరోగాలతో పోలిస్తే ఒక కించిత్ కష్టసాధ్యమైనటువంటివి. ఇవి ఆహారాన్ని అదుపులో పెట్టుకోవడం వల్ల, వ్యవహారాలను అదుపులో పెట్టుకోవడం వల్ల, సంయమనం పాటించటం వల్ల కొన్ని రకాలైనటువంటి శ్లేష్మకర పదార్థాలని, అంటే పిత్తాన్ని తగ్గించేటువంటి పిత్త శామకాలైనటువంటి ఔషధాలని లోపలికి తీసుకోవడం వల్ల పిత్తాన్ని శమించవచ్చు. ఈ వాతరోగాన్ని అంటే మూడోదైనటువంటి ఈ వాతానికి సంబంధించినటువంటి ఈ నాడి ఏదైతే ఉందో ఆ నాడి వచ్చినప్పుడు వ్యాధి ఒకంత కష్టసాధ్యం అవుతుంది. కాబట్టి వాతనాడి కలిగినటువంటి రోగాలలో సాధారణంగా చికిత్స చాలా కష్టసాధ్యంగా అది జరుగుతుంది. వాతానికి విరుగుడైనటువంటి కఫం ఏదైతే ఉందో, అంటే వాతపిత్త కఫాలకు కూడా విరుద్ధమైనటువంటి స్వభావం ఉంటుంది. కానీ ఈ మూడు కూడా శరీరంలో ఉంటాయి. అంటే వాతానికి పిత్తానికి శత్రుత్వం ఉంటుంది, పిత్తానికి కఫానికి శత్రుత్వం ఉంటుంది, కఫానికి వాతానికి శత్రుత్వం ఉంటుంది. అంటే ఒకదానికొకదానికి ఒక రకంగా మిత్రత్వము, ఒక రకంగా శత్రుత్వం కూడా ఉంటుంది. ఈ శత్రుమిత్రత్వాలకు సంబంధించినటువంటి విశేష జ్ఞానం అంతా కూడా మనకి సిద్ధ వైద్యంలోనే కనబడుతుంది. ఉదాహరణకి సహజంగా కఫము అంటే బరువుగా ఉండి స్నిగ్ధంగా ఉండి, బరువు అంటే ఇక్కడ గురువుగా ఉండి స్నిగ్ధంగా ఉండి అంటే జిగురుగా ఉండి తీసుకున్నటువంటి ఆహారం కానీ లేకపోతే ఔషధం కానీ తేలికగా జీర్ణం అవ్వకుండా ఉండేటువంటి పరిస్థితుల్లో ఉండేటువంటి ఆహారాన్ని శరీరం లోపలికి వేయటం వల్ల శరీరంలో ఉండేటువంటి అగ్నుల ద్వారా అది పచనం కావించబడి ఇటువంటి రసాలని ఉత్పత్తి చేస్తుంది. ఎటువంటి రసాలని? మధుర, కషాయ, లవణ రసాలని. ఈ మూడు కూడా గురుగుణాన్ని కలిగి ఉంటాయి. ఇంచుమించుగా ఇటువంటి స్థితుల్లో మనకి ఆహారం లోపలికి వెళ్ళిన తర్వాత మధురకరమైనటువంటి కఫరోగాలు ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే మధుర రసం శరీరంలోకి వెళ్ళిన తర్వాత కఫంగా అది తయారవుతుంది. ఈ మధురకరమైనటువంటి పదార్థాలు లేదా కఫాన్ని ఉత్పత్తి చేసేటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో ఇది వాతరోగానికి విరుద్ధమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటాయి. వాతరోగం యొక్క లక్షణాలు ఏమిటి లేదా వాతం యొక్క గుణాలు ఏమిటి? వృక్ష గుణము అంటే ఎండించేటువంటి గుణము, లఘు గుణము అంటే తేలికగా అది ఒక చోటు నుంచి ఇంకొక చోటుకు ప్రయాణం చేసేటువంటి స్థితిని కలిగి ఉండేటువంటి గుణము. అంతేకాకుండా ఉష్ణత్వం, ఇందాక మధుర రసంలో శీతల గుణం ఎలాగైతే ఉంటుందో దీనికి ఉష్ణ గుణం అనేటువంటిది ఉంటుంది. ఇటువంటి గుణాలు కలిగినటువంటి రసాలు అంటే ఆహారాలు ఏముంటాయి అంటే సాధారణంగా కారము అంటే కటురసము, అలాగే చేదు, అలాగే ఆమ్ల రసం, ఈ మూడు రసాలు కూడా దాదాపుగా లఘు గుణాన్ని కలిగి ఉంటాయి. ఇటువంటి ఆహారం తీసుకోవటం వల్ల కఫానికి విరుగుడుగా ఉంటుంది. మధుర రసానికి సంబంధించి ప్రధానంగా తీసుకునేటువంటి ఆహారం వల్ల వాతం విరుగుడుగా ఉంటుంది. అంటే వాత కఫాలకి స్వభావరీత్యా ఒకదానికొకటి శత్రుత్వాన్ని కలిగి ఉంటాయి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయగలిగే క్యాపబిలిటీ దేనికి ఉందంటే కేవలము పిత్తానికి మాత్రమే ఉంది. ఈ పిత్తానికి సంబంధించి పిత్తకరము అనేటువంటి కొన్ని ద్రవ్యాలు ఉంటాయి మనకి. ఈ పిత్తకరమైనటువంటి ద్రవ్యాల్లో ఉదాహరణకి ఆమ్లము అంటే పులుపు అనేటువంటిది వాతాన్ని అలాగే కఫాన్ని చాలా జాగ్రత్తగా అది బ్యాలెన్స్ చేస్తుంది, పిత్తకరం అవుతుంది. ఒకంత వాతకరమైనటువంటి లక్షణాలు కలిగి ఉంటుంది. 100% కఫహరంగా మాత్రం ఖచ్చితంగా అది ఉంటుంది. ఇక్కడ వాత పిత్త కఫాలు అనేటువంటివి రోగాలు ఎన్నెన్ని ఉంటాయి అనేటువంటిది కూడా, అంటే సింగిల్గా ఉన్నప్పుడు సాధారణంగా వాత రోగాలు 80 వాత రోగాలు, 40 పిత్తరోగాలు, 20 కఫరోగాల కింద చెప్పడం జరిగింది. అంటే 80, 40, 20, మొత్తానికి 140 రకాలైనటువంటి ఏకదోషజ రోగాలు ఉన్నట్లుగా మనకి సిద్ధ మరియు ఆయుర్వేద గ్రంథాలు రెండింటిలో కూడా చెప్పబడ్డాయి. మరి వాత పిత్త కఫాలకు సంబంధించి అంటే శరీరంలో ఉండేటువంటి శారీరక ద్రవ్యాలు కానీ, లేకపోతే శారీరక త్రిదోషాలు కానీ, లేదా వాతపిత్త కఫాలు అనేటువంటి తత్వాలు కానీ, లేదా వాతపిత్త కఫాలు అనేటువంటి ధాతువులు కానీ శరీరములో ఏ విధంగా ఉన్నాయి? సాధారణంగా వాతము అనగా వాయువు, అలాగే ఆకాశము అనేటువంటి రెండు భూతాలు కలయిక వల్ల ఏర్పడినటువంటి ఒక ద్రవ్యము. ఈ ద్రవ్యానికి ఉండేటువంటి గుణాలు ఇందాక మనం తెలుసుకున్నాం. అలాగే పిత్తము అనేటువంటి దానికి అగ్ని మరియు జలము అనేటువంటి రెండు భూతాల కలయిక వల్ల ఏర్పడినటువంటిది. ఇక్కడికి వచ్చేటప్పటికి ఆయుర్వేదానికి సిద్ధ వైద్యానికి తేడా అనేటువంటిది తెలుస్తుంది. ఎలాగంటే ఆయుర్వేద వైద్య గ్రంథాలలో పిత్తము అనగా అగ్ని అని వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే పిత్తమే అగ్ని అనేటువంటి నిదర్శనకి చరకుడు, సుశ్రుతులు లాంటి వైద్యులందరూ రావడం జరిగింది. కానీ సిద్ధ వైద్యంలో పిత్తము అనగా అగ్ని మరియు జలము, ఈ రెండింటి యొక్క కలయిక వలన మాత్రమే శరీరంలో పిత్తం యొక్క ఉత్పత్తి జరుగుతుంది. అలాగే కఫము అనేటువంటిది జలము భూమి రెండింటి యొక్క సంయోగం వల్ల ఏర్పడింది. ఈ రెండింటి సంయోగం వల్ల ఏర్పడినటువంటి ఈ కఫానికి ఉండేటువంటి గుణాలని ఇందాక మనం తెలుసుకున్నాం కదా. వాత పిత్త కఫాలు పరస్పరం ఒకదానికొకటి శత్రుత్వం కలిగినప్పటికీ శరీరంలో ఏ విధంగా ఉంటాయి? సిద్ధులు చెప్పారు, ఒక సర్పంలో విషం ఉంటుంది. విషం ఉన్నప్పటికీ కూడా ఆ సర్పము ఆ విషం వల్ల ఎటువంటి పరిస్థితుల్లోనూ నాశనం చెందదు. అదేవిధంగా శరీరంలో ఉండేటువంటి వాత పిత్త కఫాలనేటువంటి త్రిధాతువులు కానీ, త్రితత్వాలు కానీ, త్రిదోషాలు కానీ, అంటే మూడింటిని కొంతమంది ఏమో తత్వాల కిందను, కొంతమంది ఏమో దోషాల కిందను, కొంతమంది దాటిని ధాతువుల కింద చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ శరీరాన్ని ధరించి ఉండటం చేతను ధాతువులని, శరీరాన్ని ఎప్పుడూ దూషింపచేస్తూ ఉన్నాయి కాబట్టి దోషాలని చెప్పారని పెద్దవారు దానికి సంబంధించినటువంటి వ్యాఖ్యానాల్లో రాయడం జరిగింది. ఏకదోషానికి సంబంధించినటువంటి వాతరోగాలు 80, పిత్తరోగాలు 40, కఫరోగాలు 20 అని మనం తెలుసుకున్నాం కదా. అలాగే ద్వంద్వాలు అంటే వాత పిత్త వాత కఫ, కఫ పిత్త కఫ వాత, వాత కఫ, పిత్త కఫ అనేటువంటి దోషాలు సాధారణంగా ఈ యొక్క మూడు కలిసినటువంటి, అంటే వాత పిత్త కఫాలు కలిసినటువంటి, అంటే ఏది ఏమిటో తెలియకుండా ఒకే రకమైన నాడి ఉండేటువంటి తత్వము, దాన్ని సన్నిపాత తత్వం అని మన సిద్ధులు చెప్పడం జరిగింది. అంటే 9 రకాలైనటువంటి శరీర ప్రకృతులు ఉన్నట్టుగాను మనకి సిద్ధ వైద్య గ్రంథాల్లో ఉంది. కానీ ఆయుర్వేదంలో 7 రకాలైనటువంటి ప్రకృతులు కలిగినటువంటి జీవులు ఉన్నట్టుగాను వారు చెప్పడం జరిగింది. అంటే సిద్ధ వైద్యులు ఇంకో 2 రకాలైనటువంటి శారీరక ప్రకృతుల గురించి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పింది ఏంటంటే వాత పిత్తము, పిత్తవాతము ఎప్పుడు ఒకటి కాదు, కఫవాతము వాత కఫము అనేటువంటి ప్రకృతి ఎప్పుడు ఒకటి కాదు. ఎప్పుడు కూడా ఒక వస్తువును మనం ఎక్కువగా చెప్పినప్పుడు దాని యొక్క గుణ లక్షణాలు కొంచెం అధికంగా ఉంటాయి. కాబట్టి వారి సిద్ధాంతం ప్రకారంగా 9 రకాలైనటువంటి ప్రకృతులు అనేటువంటివి ఉంటాయి. ఈ ప్రకృతుల్ని ఈ నాడి అంటే నాడీ పరీక్ష ద్వారా వారు నిర్ధారణ చేసి ఆ తత్వాలలో ఏ తత్వానికి సంబంధించినటువంటి శరీరాన్ని ఈ రోగి కలిగి ఉన్నాడో ముందు నిర్ధారణ చేసుకుని ఆ వచ్చినటువంటి నాడికి సంబంధించినటువంటి పరిజ్ఞానాన్ని ఆ రోజులో ఆ నాడి సంచరించేటువంటి విధానంలో వచ్చినటువంటి తేడా. సాధారణంగా వాతనాడి అనేటువంటిది గమకం చాలా వేగంగా ఉంటుంది. ఉదాహరణకి పాము ఏ విధంగా అయితే మెలికలు తిరుగుతూ ఒక అలల రూపంలో స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతుందో అటువంటి నాడి గమనాన్ని వాతం కలిగి ఉంటుంది. పిత్తము కప్పలాగా పైకి ఎగురుతూ కింద దూకుతూ పైకి ఎగురుతూ కింద దిగుతూ ఉంటుంది. అంటే ఒక టైప్ ఆఫ్ షార్ప్నెస్ అనేటువంటిది మనకి ఖచ్చితంగా పిత్తనాడిలో కనిపిస్తుంది. కఫనాడికి వచ్చేటప్పటికి సాధారణంగా చలనం చాలా తక్కువగా ఉండి కదిలి కదలనట్టుగా ఉంటుంది, కానీ అది వెళ్తుంది. ఉదాహరణకి హంసనడక. హంసనడకలో చూడండి చాలా తేలిగ్గా నెమ్మదిగా మూమెంట్ అనేటువంటిది ఉంటుంది. అంటే వాతపిత్త కఫాల యొక్క గమనాన్ని బట్టి వారి శరీరతత్వం ఆ విధంగానే ఉన్నదా, ఒకవేళ విరుద్ధమైనప్పుడు ఆయా నాడీ దోషాలతో వారికి రోగం వచ్చినట్టుగాను నిర్ధారణ చేసి ఆ నాడికి సంబంధించినటువంటి దోషం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఔషధాన్ని లేదా వ్యాయామాన్ని లేదా మంత్రాన్ని లేదా తంత్రాన్ని లేదా విపరీతమైనటువంటి క్రియలు చేయించేటువంటి అవకాశము సిద్ధ వైద్య గ్రంథాలలో బోల్డ్ అంతుంది.
అంటే ఒక వ్యక్తికి వారి యొక్క స్తోమతను అనుసరించి, వ్యక్తి యొక్క ప్రవర్తనను అనుసరించి, వాడికి ఉండేటువంటి డబ్బు ఇత్యాదులను అనుసరించి వైద్యం కూడా చెప్పబడింది. అంటే ఏమీ ఖర్చు పెట్టుకోకుండా కూడా వైద్యం చేసే క్యాపబిలిటీ సిద్ధ వైద్యంలో ఉంది. అత్యంత ఖరీదైన మందుల్ని సమకూర్చేటువంటి క్యాపబిలిటీ కూడా సిద్ధ వైద్యంలో ఉంది. కాబట్టి రోగికి ఎటువంటి వైద్యం చేయాలి అనేటువంటి విచక్షణ జ్ఞానము ముందు సిద్ధ వైద్యంలోనే చెప్పబడింది. అంటే ఎటువంటి రోగికి ఎటువంటి మందు ఇవ్వాలి అంటే ఆ రోగి యొక్క తత్వాన్ని బట్టి, అలాగే అతనికి ఉండేటువంటి ఆర్థికపరమైనటువంటి విషయాలను కూడా పరిగణలో తీసుకుని ఈ రెండింటినీ బేరీజు వేసుకుని వాళ్ళు వైద్యాన్ని ఏ విధంగా చేస్తే అతను స్వస్థుడవుతాడో వాళ్ళు నిర్ణయించుకుని ఆ విధంగానే వాళ్ళు మందును కూడా రూపకల్పన చేస్తారు. ఒకవేళ మందు తీసుకోలేని పరిస్థితుల్లో కూడా ఆ మందుని వివిధ రకాలుగా ప్రయోగాలు చేయడం. ఒకవేళ మందు కూడా వాడు మాత్రల రూపంలో తీసుకుంటే మంచిదా, మనప్పాగు అంటే పానకాల ద్వారా తీసుకుంటే మంచిదా, ఆసవారిష్టాలలాగా తీసుకుంటే మంచిదా, వటకాలు తీసుకుంటే మంచిదా, లేహ్యాలు తీసుకుంటే మంచిదా, అంటే ఏ రకంగా అతను లోపలికి ఆ మందును ప్రవేశపెట్టడం వల్ల ఆ వ్యక్తి పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో ఉంటాడో అటువంటి రకంగా కలిగినటువంటి ఔషధాన్ని తీసుకోవటానికి లేదా ఇవ్వటానికి సిద్ధుడు ఎప్పుడూ కూడా ముందుంటాడు. ఆరోగ్యాన్ని కల్పించటంలో ఏ రకంగానైనా నేను ప్రకృతిని వాడుకుని ప్రకృతిలో ఉండేటువంటి ద్రవ్యాలతోనూ అలాగే కృత్రిమంగా చేసిన ద్రవ్యాలతో కూడా నేను ఏ విధంగానైనా ఆరోగ్యాన్ని చేకూర్చగలను అనేటువంటి దృఢమైనటువంటి సంకల్పము, దైవ సంకల్పము, మనసావాచ కర్మణ నమ్మి సిద్ధ వైద్యం అనేటువంటి దాన్ని సిద్ధులు అవలంబించారు, చేశారు. ఇటువంటి సిద్ధ వైద్యంలో చెప్పినటువంటి విషయాలు కొంతమందికి ఏదో కనికట్టుగాను మనం అనుకున్నాం కౌతుకము, కౌతుకం అంటే ఇంద్రజాలం అన్నమాట. ఆ ఇంద్రజాల విద్యల్లాగా మనకి అనిపిస్తుంటాయి. చాలామంది సిద్ధులు ఏదో వాళ్ళ బ్యాగులోనూ వారు కూడా తెచ్చుకునేటువంటి చిన్న పొట్లాన్ని ఒక మోతాదుతో ఇస్తే కుష్టు లాంటి మహారోగాలు కొన్ని రోజుల్లోనే తగ్గినటువంటి ఘన చరిత్రలు తమిళ గ్రంథాల్లో ఎన్నో ఎన్నెన్నో. అటువంటి వైద్యము ఈనాటి కాలంలో ఎక్కడా కనిపించటం లేదు. కారణము సిద్ధ వైద్యం యొక్క మూల సూత్రాలు, మూల సిద్ధాంతాలు అంటే మూలమైనటువంటి పంచభూత జ్ఞానం లేకుండా వాళ్ళు సిద్ధ వైద్యం నేర్చుకోవడమే అని నేను భావిస్తూ ఉన్నాను.
సిద్ధ వైద్యంలో చాలామంది చాలా రకాలైనటువంటి ప్రయోగాలు చేసి ఉన్నారు. అలాగే సిద్ధ వైద్యంలో చెప్పినటువంటి యోగాలు చాలా ప్రమాదకరమైనవని చాలాసార్లు మనం చెప్పుకున్నాం కదా. మరి ఇంత ప్రమాదకరమైనటువంటి ఔషధాల్లో కూడా ప్రమాదరహితమైనటువంటి ఔషధాలు తయారు చేసినటువంటి సిద్ధులకి ఒక్కసారి నమస్కారం చేసుకుంటూ మన ఆరోగ్యానికి సర్వత్రా ఉపయోగపడేటువంటి ఒక సిద్ధ వైద్యం యొక్క మందును గురించినటువంటి విశేషాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. సిద్ధులు కొన్ని రకాలైనటువంటి ఔషధాలని మానవ ప్రయోజనం కోసం ఇవ్వటం జరిగింది. అటువంటి వాటిల్లో ఆయుర్వేదంలోనూ సిద్ధ వైద్యంలోనూ అందరూ వాడేటువంటి ఒక రసాయనము త్రిఫలా రసాయనము. దీన్ని సిద్ధ వైద్యంలో త్రిఫలై చూర్ణం అని పిలుస్తూ ఉంటాం. ఈ త్రిఫలై అనగా మూడు ఫలాలు, కరక్కాయ, తానికాయ, ఉసిరికాయ. ఈ మూడింటిని కూడా త్రిఫలాలని పిలవడం పరిపాటి. ఈ త్రిఫలాలు అనేటువంటి ఈ మూలికలకు సంబంధించినటువంటి ఔషధాలు మనకి పచారీ షాపులో దొరుకుతుంటాయి. ఏ భాగాలు ఏ విధంగా వాడాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉసిరికాయ అనేటువంటిది సిద్ధ వైద్యంలో చెప్పింది ఏమిటంటే రాచ ఉసిరి, పెద్ద ఉసిరి. ఈ పెద్ద ఉసిరిని శుభ్రంగా కట్ చేసి లోపల ఉండేటువంటి గింజను బయటికి తీసి ఆ ఉసిర ఒరుగు అంటాం మనం, ఆ ఎండబెట్టినటువంటి ఆ ఒరుగుని ఒక భాగం తీసుకోవాలి. అలాగే కరక్కాయ కూడా లోపల ఉండేటువంటి గింజ తీసేసి మిగతా భాగం ఒకటి, అలాగే తానికాయ ఒక భాగం. ఈ మూడింటిని సమంగా తీసుకుని శుభ్రంగా దేనికదే చూర్ణం చేసి మరలా మూడు కలిపి మళ్ళీ ఒకసారి జల్లెడ పట్టి బాగా కలిపి పక్కన పెట్టుకున్నట్లయితే దీనినే త్రిఫలై చూర్ణం కింద చెప్తాం. సాధారణంగా ఆయుర్వేద వైద్యంలో ఈ త్రిఫలై చూర్ణాన్ని రోజు సుఖ విరోచనం కావటానికి వాడుతూ ఉంటారు. గోరువెచ్చని నీటితో రాత్రి పడుకునే ముందు త్రిఫల చూర్ణము ఒక అర స్పూన్ మోతాదు నుంచి ఒక స్పూన్ మోతాదు వరకు నీటిలో, గోరువెచ్చని నీటిలో కలుపుకుని లేదా డైరెక్ట్గా అలా నోట్లో వేసుకుని జాయిగా మింగుతూ తీసుకున్నప్పటికీ కూడా ఉదయము కాల విరోచనం అవుతుందని ఆయుర్వేద గ్రంథాల్లో చెప్పబడింది. అంతేకాకుండా డీటాక్సిఫికేషన్ చేసేటువంటి క్యాపబిలిటీ త్రిఫలై చూర్ణంలో ఉన్నట్టుగా మనకి ఆయుర్వేద సిద్ధ గ్రంథాల్లో చెప్పడం జరిగింది. మరి సిద్ధ వైద్యంలో త్రిఫలై చూర్ణాన్ని ఇంకా ఏ ఏ వ్యాధుల్లో వాడడం జరిగిందో ఇప్పుడు మనం చూద్దాం.
త్రిఫల చూర్ణాన్ని రోజు ఒక నియమిత మోతాదులో తేనెతో కనుక వాడినట్లయితే కఫ సంబంధమైన రోగాల్లో కలిగేటువంటి శ్లేష్మం అనేటువంటిది, శ్వాసకాసలకు సంబంధించిన రోగాలు అనేటువంటివి తగ్గుతాయని సిద్ధవైద్య గ్రంథాల్లో రాయబడి ఉంది. అలాగే పిత్తకరమైనటువంటి రోగాలలో నెయ్యితో పాటుగా త్రిఫల చూర్ణాన్ని మోతాదు 500 మిల్లీగ్రాము వరకు తీసుకోవచ్చు, రోజుకి ఒకసారి మాత్రమే. నెయ్యితో అంటే నెయ్యి ఎంత ఉండాలి? త్రిఫల చూర్ణము ఎంతైతే ఉందో దానికి సమభాగంగా నెయ్యి కలుపుకుని రోజు తింటూ ఉన్నట్లయితే జఠరాగ్ని అనేటువంటిది అభివృద్ధి చెంది తత్ఫలితంగా పిత్త సంబంధమైనటువంటి రోగాలు రాకుండా ఉంటాయి. కేవలము విరోచనము అవ్వాలి అనుకుంటే కనుక వేడి నీరుతో తీసుకోవాలి. ఇదే త్రిఫల చూర్ణము మజ్జిగతో తీసుకున్నట్లయితే గ్రహిణీ రోగాలు అంటే జిగట విరోచనాలు లాంటివి కూడా తగ్గుతాయి. ఎవరికైతే వాత, పిత్త, కఫ మూడు రోగాలు ఉన్నప్పటికీ వాడేటువంటి ఒకే ఒక ఔషధము త్రిఫలై చూర్ణము. ఈ త్రిఫలై చూర్ణాన్ని గనక ఏ రోగం ఉన్నప్పటికీ కూడా కోష్ఠశుద్ధి కోసం వాడినప్పుడు లేదా రసాయనంలాగా వాడినప్పుడు ఆయా దోషాలని ఖచ్చితంగా అది భేదన చేస్తుంది. అంటే వాతం, పిత్తం, కఫం కలిసిపోయినటువంటి స్థితిలో సన్నిపాతం అంటాం. ఈ స్థితిలో దోషాల మధ్య విరుద్ధాన్ని, విభేదాన్ని, భేదనాన్ని కలిగించేటువంటి స్థితి త్రిఫల చూర్ణానికి ఉంది. కాబట్టి నియమిత మోతాదులో త్రిఫల చూర్ణాన్ని కనుక సన్నిపాత సంబంధమైనటువంటి రోగాలలో ఇచ్చినప్పుడు, అంటే సిద్ధ వైద్యంలో చెప్పబడినటువంటి మందు ఇస్తూ త్రిఫల చూర్ణాన్ని కూడా కల్పించినప్పుడు ఆ సంధిలో ఉండేటువంటి నాడుల యొక్క ప్రవర్తన భేదన అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా త్వరగా వ్యాధి తగ్గటానికి త్రిఫల చూర్ణము చాలా బాగా ఉపయోగపడుతుంది. త్రిఫల చూర్ణాన్ని రోజు తీసుకున్నట్లయితే వయస్తా కింద ఉపయోగపడుతుంది, అంటే వయస్సుని నిలుపుతుంది. అంటే చాలామందికి Cancer సంబంధమైనటువంటి ట్రీట్మెంట్లు జరిగినప్పుడు వాళ్ళు రేడియోథెరపీ, రేడియేషన్ లాంటివి వాడినప్పుడు, Cancer కంతులు నిర్మూలించేటువంటి వివిధ ప్రయోగాలు వాడినప్పుడు ఆ రేడియేషన్ వల్ల చర్మము ఇబ్బంది పడ్డము, అలాగే కణజాలాలు కొద్దిగా శైథిల్యం పొందడం జరుగుతూ ఉంటుంది. ఇటువంటి శైథిల్యాన్ని నివారించడానికి త్రిఫల చూర్ణము అద్భుతంగా పనిచేస్తుందని సిద్ధ వైద్య గ్రంథాల్లోనూ అలాగే మోడర్న్ సైన్స్ వారు అంటే ఆయుర్వేద సిద్ధాలలో ప్రవేశం కలిగినటువంటి మోడర్న్ సైన్స్ వారు కూడా నిర్ధారించడం జరిగింది. కాబట్టి త్రిఫల చూర్ణానికి విపరీతమైనటువంటి ఔషధ గుణాలు ఉన్నాయి. అంటే శరీరాన్ని ఎలా ఉంచాలో, ఎలా ఉంచటం వల్ల ఆరోగ్యం కలుగుతుందో అది ఒక్క త్రిఫల చూర్ణం వల్లే కలుగుతుంది. కాబట్టి త్రిఫలై అనేటువంటి చూర్ణాన్ని ఒక నియమిత మోతాదులో ఒక 4-5 నెలలు కంటిన్యూగా వాడుకోవచ్చు. రోగము లేని వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో ఈ ఔషధాన్ని వాడకూడదు. కేవలం సుఖ విరోచనం కోసం వాడేటువంటి వారు ఉన్నారు. వారు రెగ్యులర్గా 3 నుంచి 4 నెలలు త్రిఫల చూర్ణం తీసుకుంటూ మధ్య మధ్యలో వివిధ రకాలైనటువంటి ఔషధాలను మార్చుకుంటూ ఉన్నట్లయితే త్రిఫల చూర్ణము వల్ల కలిగేటువంటి ఇబ్బందులు తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. త్రిఫల చూర్ణాన్ని అస్తమాటు లోపల తీసుకోవడం వల్ల అగ్నిమాంద్యం లాంటి రోగాలు తగ్గినప్పటికీ వారు శ్వాసకాస సంబంధ వ్యాధుల నుంచి విముక్తి కలిగినప్పటికీ స్కందనము అంటే రక్తము గడ్డ కట్టేటువంటి స్థితి పెరుగుతుంది. తత్ఫలితంగా వారికి రక్తం యొక్క వేగము తగ్గుతుంది. కాబట్టి రక్తవేగం తగ్గి ఉన్న వాళ్ళు త్రిఫల చూర్ణాన్ని చాలా తక్కువ మోతాదులో వాడుకోవాలి. ఒకవేళ వాళ్ళు వాడుకోవాల్సి వస్తే వేడి నీరు అనుపానంతో కనుక వాడుకున్నట్లయితే మంచి ఫలితాలు కలిగేటువంటి అవకాశం ఉందని మనకి సిద్ధ వైద్యులు చెప్పినటువంటి సూత్రాలలో చెప్పడం జరిగింది. కాబట్టి త్రిఫలై చూర్ణానికి సంబంధించినటువంటి విజ్ఞానాన్ని, అలాగే సిద్ధ వైద్యంలో వాతపిత్త కఫాలకు సంబంధించినటువంటి విశేషాలని మనము ఈనాటి ఎపిసోడ్లో తెలుసుకున్నాం కదా. మరొక ఎపిసోడులో మరిన్ని సిద్ధ వైద్యపు రహస్యాలు, అలాగే సిద్ధ వైద్యం యొక్క చిట్కాలు, అలాగే మందుల గురించినటువంటి విశ్లేషణని తెలుసుకుందాం. మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.